నిర్వాణి ఎంటర్టైన్మెంట్ ఆధ్వర్యంలో 26వ తేదీ సాయంత్రం 5 గంటల నుండి 8:30 గంటల వరకు ప్రముఖ సినీ సింగర్ కార్తీక్ మరియు తమన్ల ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లు డాలర్స్ గ్రూప్ అధినేత దివాకర్ రెడ్డి తెలియజేశారు.
Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో నిర్వాహకులు జయప్రకాష్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, మోహన్ నాగేంద్ర, సజిత్, జనకిరణ్ తదితరులతో కలిసి దివాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి 600 నుండి 3500 వరకు గ్యాలరీని బట్టి టికెట్ వెలను నిర్ణయించామన్నారు. ఇప్పటికే టికెట్లు బుక్ అయిపోయాయని, టికెట్స్ లిమిటెడ్ గా ఉన్నాయని, ఆసక్తి గలవారు త్వరగా టికెట్లు బుక్ చేసుకోవాలని పిలుపునిచ్చారు. గోవా, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు తదితర నగరాలకు వెళ్లి చూసే ఈ వినోదాత్మక కార్యక్రమాన్ని Tirupati ఎస్వీయు తారకరామ స్టేడియంలో ప్రముఖ సినీ గాయకులు కార్తీక్ మ్యూజిక్ షోను ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు.
హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఇట్లాంటి సిటీస్కి వెళ్ళి ఇట్లాంటి కాన్సర్ట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కొన్ని వేల మంది యువత ఇప్పుడున్నటువంటి ట్రెండింగ్లో ఉన్నటువంటి కాన్సర్ట్ కోసం వెయిట్ చేయడం జరుగుతుంది. సో అట్లాంటి అవసరం లేకుండా ఆంధ్రప్రదేశ్లోనే బిగ్గెస్ట్ ఈవెంట్గా తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ Tirupati నే టాప్గా ప్రయారిటీ తీసుకొని ఒక 10,000 నుంచి 15,000 మంది యువతని ఒకే చోట పోగేసి మంచిగా వాళ్ళని ఎంటర్టైన్ చేసేదానికోసము, వాళ్ళు చదువుతో పాటు చదువు ఎంత ముఖ్యమో వాళ్ళ జీవితంలో ఎంటర్టైన్మెంట్ అంత అవసరం కాబట్టి ఒక ఫస్ట్ టైం ఇన్ Tirupati లో అంత పెద్ద ఈవెంట్ని ఆర్గనైజ్ చేసేదానికి మేము డాలర్స్ గ్రూప్ కావచ్చు, మన మిత్రులందరూ కూడా ముందుకొచ్చారు. సో దీన్ని ఆల్రెడీ కార్తిక్ కాన్సర్ట్ అంటే రీసెంట్గా విజయవాడలో జరిగింది, వైజాగ్లో జరిగింది. దాంట్లో అంతా ఆల్మోస్ట్ ఆల్ ఒక 7,000 నుంచి 8,000 మంది క్రౌడ్ వచ్చి ఉంటారు. కానీ ఇక్కడ మనం Tirupati లో Tirupati జిల్లా వాసులు అందరూ ప్లాన్ చేసుకొని ఒక 10,000 నుంచి 15,000 మందిని తారకరామ స్టేడియంలో భారీ ఎత్తున చేయాలనేసి దీనికి మొత్తం ప్లాన్ చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిన సెక్యూరిటీ ఫీచర్స్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి పర్మిషన్స్ కావచ్చు, హై సెక్యూరిటీతో డిపార్ట్మెంట్ సెక్యూరిటీ, అదే కాకుండా ప్రైవేట్ సెక్యూరిటీ కూడా మన కంపెనీస్ తరపు నుంచి ఒక 150 నుంచి ఒక 200 మందిని ప్రైవేట్ సెక్యూరిటీస్ పెట్టి ఎక్కడా చిన్న డిస్టర్బెన్స్ లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో దీన్ని డివైడ్ చేయడం జరుగుతుంది.